జీవీఎంసీలో మేయర్పై అవిశ్వాస తీర్మానానికి సమయం దగ్గర పడుతున్న వేళ కూటమికి మరింత బలం పెరుగుతోంది. వైసీపీ నుంచి కార్పొరేటర్లు ఒక్కొక్కరుగా కూటమి పార్టీల తీర్థం పుచ్చుకుంటున్నారు. ఈ క్రమంలో వైసీపీ కోఆప్షన్ సభ్యుడు బెహరా భాస్కర్ రావు ఆ పార్టీని వీడారు. త్వరలో జనసేనలో చేరుతానని తెలిపారు. జీవీఎంసీలో మారుతున్న రాజకీయ పరిణామాలపై మా ప్రతినిధి ఆదిత్య పవన్ మరింత సమాచారం అందిస్తారు.
జీవీఎంసీ కోఆప్షన్ సభ్యులు బెహరా భాస్కర్ గారు వైసీపీ పార్టీకి రాజీనామా చేశారు. మరికొద్ది రోజుల్లో విశాఖపట్నం మహానగర పాలక సంస్థ మేయర్ అవిశ్వాస తీర్మానం సంబంధించినటువంటి సమావేశం సిద్ధమవుతున్న సమయంలో ఈ రాజీనామా చేయడం, అలాగే వారి యొక్క భవిష్యత్ వ్యూహం గురించి వారి మాటలో తెలుసుకుందాం. ఏమంటారు? ఎందుకంటే సీనియర్ రాజకీయ నాయకులు మీరు, అలాగే జీవీఎంసీకి కోఆప్షన్ సభ్యులుగా కొనసాగుతున్నారు, రాజకీయ పరంగా ఏమంటారు?
వైఎస్ఆర్ పార్టీ విధి విధానాలకి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ విధి విధానాలకి ఉన్న వ్యత్యాసాన్ని గమనిస్తే, పవన్ కళ్యాణ్ గారు నిరంతరం ప్రజలు ఏ విధంగా బాగుండాలి, వారికి ఏ విధమైన సంక్షేమ పథకాలు అందాలి, ఏ విధంగా ఉంటే సంతోషిస్తారన్న ఆలోచనతో పనిచేస్తున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. నేను నాతో పాటు ఇద్దరు కార్పొరేట్లు కూడా వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేస్తూ వంశీ గారు కానీ, లేకపోతే రమేష్ గారు కానీ, కొంతాల రామకృష్ణ గారు కానీ వారి ముగ్గురు సమక్షంలో వారితో చర్చించి భవిష్యత్తులో జనసేన పార్టీలో చేరి మీతో పాటు కలిసి పనిచేయాలన్న ఉద్దేశంతో ఉన్నానని చెప్పేసి వారికి చెప్పడం జరిగింది. వారు కూడా నా నిర్ణయాన్ని స్వాగతిస్తూ పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని కూడా సంప్రదించి వారి సమక్షంలో పార్టీ సభ్యత్వం తీసుకోవాలని చెప్పి తీసుకునే అవకాశాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. రేపు రాబోయే మేయర్ పీఠం జరిగే ఎన్నికల్లో కూడా కూటమి అభ్యర్థిగా పోటీ చేసే అభ్యర్థికి మేము మాతో పాటు మా రెండు సబ్ మెంబర్స్ ఉన్నారు కార్పొరేటర్స్గా కుటుంబం నుంచి, వారిద్దరూ కూడా విధంగా మేము కూడా సపోర్ట్ చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ భవిష్యత్తులో జనసేన పార్టీతో కలిసి పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.
మేయర్పై అవిశ్వాస తీర్మానం సమావేశం దగ్గర పడుతుంది, ఎలా ఉన్నాయి పరిణామాలు? ఏ రకంగా
ఊహించిన దానికంటే కూడా అత్యధిక మెజారిటీతో మేము గెలబోతా ఉన్నాం. ఇంకా ఐదుగురు ఎక్కువ ఉంటారు తప్ప ఒకరు కూడా తగ్గే పరిస్థితి లేదు. ఎవరు ఊహించిన విధంగా ఇవాళ కార్పొరేటర్లు అందరూ కూడా వాళ్ళు తీసుకెళ్లి ఎక్కడో శ్రీలంకలో దాచుకున్నారు కాబట్టి, ఇవాళ పాస్పోర్ట్లు తీసుకుని దాచుకున్నారు కాబట్టి దాచుకోగలిగారు. ఇక్కడ కానీ వస్తే వాళ్ళందరూ కూడా ఎన్డీఏ పార్టీకి మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అటు తెలుగుదేశం పార్టీయా, బీజేపీ, జనసేన పక్కన పెడితే పూర్తి స్థాయిలో అందరూ మద్దతు ఇవ్వాలి, విశాఖపట్నాన్ని అభివృద్ధి చేసుకోవాలని రెడీగా ఉన్నారు. కాకపోతే వాళ్ళు తీసుకెళ్లి అక్కడ పాస్పోర్ట్ లాగేసుకున్నారు కాబట్టి వాళ్ళు ఇంకా రాలేకపోతున్నారు. ఉన్నోళ్ళు సుమారు దగ్గర దగ్గర ఒక ఎనభై మంది దాకా వచ్చే అవకాశం ఉంది కాబట్టి మాకు చాలా ఎక్కువ సభ్యులు ఉన్నారు, ఎటువంటి ప్రాబ్లం లేదు.
టీడీపీ పక్ష నేత ఉన్నారు ఇక్కడ, ఏ ఏమంటారు ఏమంటారు? ఎందుకంటే పంతొమ్మిదో తారీఖు తీర్మానం సంబంధించినటువంటి సమావేశం జరుగుతుంది, ఏమంటారు?
ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే కార్పొరేటర్లకు ఇల్లు లేవు, ఇప్పుడున్న కార్పొరేటర్లు కూడా బాధపడుతున్నది. ఎందుకంటే మనతో సపోర్ట్ చేస్తున్నది విజయసాయి రెడ్డి కొంత ఆయనకి నచ్చిన దగ్గర సంతకం పెట్టించాడు, సుబ్బారెడ్డి ఉన్ని లేని సంతకం పెట్టించారు. ఇక్కడ కొంత నాయకత్వం ఏం చేస్తుండో తెలకుండా అవినీతిలో కంట్రోల్, అవినీతిలో కార్పొరేషన్ పెట్టే జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఈ రాష్ట్ర నాయకులందరూ చేస్తే అది తప్పనే ఈవేళ మా పార్టీల్లో జాయిన్ అవ్వడం కూడా రేపు మంచి రావాలి, ప్రజలకు మేము మంచి చేయాలి, ప్రభుత్వానికి ఒక అండగా ఉండాలని ఈవేళ జాయినింగ్ వచ్చిన సోదరులందరికీ కూడా ప్రతి ఒక్కరికి స్వాగతం పలుకుతూ రాబోయే రోజులో అందరమే ఒకటే, మీరనేది ఒకటని కాకుండా అందరం కలిసి నడుస్తామని మేము భావిస్తాం.
అవిశ్వాస తీర్మానం రోజున ఖచ్చితంగా కూటమి అనుకూల పవనాలు వీస్తాయి, గెలుపు తథ్యమైనటువంటి అభిప్రాయాన్ని కూటమి పక్ష నేతలు వ్యక్తపరుస్తున్నారు. మరింత మంది కార్పొరేటర్లు ఇప్పటికే కూటమి పక్షానికి తమ మద్దతును తెలియజేస్తారనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.